జూన్ ఇరవై ఆరు కొరకు సేహెచ్ స్పర్జనగారు వ్రాసిన ఛానం చదువుతున్నాను వినండి ప్రభువు రాక సమీపించుచున్నది కనుక మీరునూ ఓపిక కలిగియుండడి మీ హృదయములను స్థిరపరచుకునడి యాకోబు ఐదవ అధ్యాయం ఎనిమిదవచను నా ప్రియుడా త్వరపడుము అనే వాక్యం పరమగీతము గ్రంథంలో మాట ప్రకటన గ్రంథం చివరి పేరాలో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు అని వ్రాయబడి ఉంది అందుకు జవాబుగా పరలోకపు పెండ్లికుమారుడు ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని చెబుతున్నాడు ప్రభుని మహిమ ప్రత్యక్షత కోసం ప్రేమ ఆతురతతో ఎదురుచూస్తున్నది ప్రభువు త్వరలోనే రాబోతున్నాడు అన్న మధురమైన వాగ్దానాన్ని ఆస్వాదిస్తున్నది ఈ వాగ్దానం మనలను భవిష్యత్తులోనికి చూచేటట్లు చేస్తున్నది ఈ కిటికీ గుండా మనం చూస్తూ మనం నిరీక్షిస్తున్నాం ఈ పరిశుద్ధమైన స్పటికపు కిటికీలో నుండి వెలుగు కిరణాలు మన ప్రస్తుత జీవితం మీద పడుతున్నాయి పరిచర్య చెయ్యటానుకో శ్రమలను భరించటానుకో అవి మనలను సిద్ధపరుస్తున్నాయి మనం కఠినమైన పరీక్షలకు గురి అవుతున్నామా త్వరలోనే మనం పొందబోయే పరలోకపు సంతోషం మనల్ని ఓపికతో ఉండమని మెల్లగా చెబుతున్నది మనం విత్తుతున్న విత్తనాలకు తగిన పంట రావడం లేదని విసిగిపోతున్నామా మళ్లీ ఆ మహిమాయుక్తమైన సత్యం మనలను ఓపికతో ఉండమని గట్టిగా చెబుతున్నది శ్రమల వెనుక శ్రమలు మన చుట్టూ అల్లుకుంటూ మనల్ని అంతకంతకూ బలహీనపరుస్తున్నాయా నమ్మదగిన వాగ్దానం మనకు ఉంది త్వరలోనే ప్రభు మన చెంతకు వస్తాడు కాబట్టి మీ హృదయములను స్థిరపరచుకొనిడి అన్న మన ధ్యాన వాక్యం చొప్పున చేద్దాం నిలకడగా ఉందాం బలంగా ఉందాం ఒకే రీతిగా స్థిరులముగా కదలని వారముగా ఉందాం ఎల్లప్పుడూ మన ప్రభువు కార్యాభివృద్ధిలో కలవారంగా ఉందాం మన రాజు వేంచేస్తున్నాడనే సందేశంతో వెండిబోర్లు శబ్దం చేయడాన్ని మనం వింటాం ఏమాత్రం మనం భయపడకూడదు రక్షణ దుర్గాన్ని విడిచి వెళ్లకూడదు అవును ఈరోజే ఆయన వస్తాడేమో